నమస్తే, welcome to our channel A ninety one. అధికారుల పనితీరుపై మరింత మెరుగవ్వాల్సిందే, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవు. సమన్వయం సమర్థతతో తెలంగాణ రైజింగ్ విజన్ రెండు వేల నలభై ఏడు సాధ్యమే. ప్రభుత్వ కార్యాలయాల ప్రభుత్వ కార్యాలయాలు ఇకపై అద్దె భవనాలు ఉండకూడదు. కేంద్ర ప్రమోజిత పథకాలు నిధులను సద్వినియోగం చేసుకోవాలి. అన్ని శాఖల కార్యదర్శులతో సమీక్షంలో సీఎం రేవంత్ రెడ్డి. విజన్ అంటే కేవలం ప్రపంచానికి పరిమితమనే అపోహను తిప్పికొట్టేలా దార్శనిక పత్రంలో ఉన్న ప్రతి అంశం అమలు చేసేందుకు వెంటనే నడుము బిగించాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న క్యూర్ ప్యూర్ రేర్ అభివృద్ధికి పక్క ప్రణాళిక సిద్ధం చేసే చేయాలి అని విభాగ అన్ని విభాగాలుగా సమన్వయంతో సమర్థంగా పనిచేస్తే తెలంగాణ రైజింగ్ విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను అలవోకగా సాధించగలం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సచివాలయం సచివాలయంలో మంగళవారం వివిధ అంశాలపై నిర్వహించిన సమావేశానికి సీఎం సిఎస్ కె రామకృష్ణారావు సహా ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, సీఎంఓ అధికారులు, అన్ని శాఖల ముఖ్య కార్యదర్శుల కార్యదర్శులు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారుల దిశానిర్దేశం చేశారు. ఈ రెండేళ్లలో కొన్ని విజయాలు సాధించాం, కొన్ని ప్రణాళికలు రూపొందించుకున్నాం. గతంలో ఎనర్జీ, ఎడ్యుకేషన్, ఇరిగేషన్, హెల్త్ వంటి వివిధ శాఖలకు సంబంధించిన ఒక పాలసీ అంటూ లేకపోవడంలో కొన్ని సమస్యలు వస్తున్నాయి. అందుకే ముఖ్యమంత్రి విభాగాల్లో వివిధాలను విధానాలను తెచ్చాం. రాష్ట్రానికి పాలసీలతో పాటు భవిష్యత్తు ప్రణాళిక ఉండాలని తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లను విడుదల చేసుకున్నాం. అరెస్టు చేస్తే మరింత ఉత్సాహంతో పనిచేస్తాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో నాకు నోటీసులు ఇస్తారట. రేవంత్ మెప్పు కోసం అక్రమ కేసులు పెడుతున్న పోలీసు అధికారుల పేర్లు రాసుకుంటున్నాం. మీడియాలో ఇష్టాగోష్టంగా మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్రం తెచ్చిన వాళ్ళం, త్యాగాల చరిత్ర మాది. ఈ ప్రభుత్వం పెట్టే అక్రమాల కేసులకు, కుట్రలను భయపడే ప్రసక్తే లేదు అని భారత సీనియర్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావు స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇరుకున పడినప్పుడల్లా phone tapping, formula E race కేసుల పేరిట లీకులు ఇస్తూ దృష్టి మళ్లింపు రాజకీయాలు పాల్పడుతున్నట్లు ఆరోపించారు. తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన పలు అంశాలపై మీడియాలో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. అసెంబ్లీ సమావేశాలు ముగియగానే ఫోన్ ట్యాపింగ్ కేసులు నాకు నోటీసులు ఇస్తారట. ఈ కేసులో తాజాగా వేసిన సీటు ఒక పెద్ద జోకు. రేవంత్ మెప్పు కోసం అక్రమ కేసులు పెడుతున్న పోలీసు అధికారుల పేర్లు రాసుకుంటున్నాం. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు గత పాలకులు చేసిన అక్రమాల గురించి మాట్లాడి కేసులు వాళ్ళ మీద కేసులు పెట్టాలని, ఈ వీళ్ళు అధికారంలో ఉంటే వీళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళు చేసే కేసులు పెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. అంటే ఇది ప్రజల కొరకి పరిపాలిస్తున్నట్టు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించే చేస్తున్నారు తప్ప ప్రజల కొరకే పరిపాలిస్తున్న విధంగా ఏ ప్రభుత్వం చేస్తలేదనడానికి ఈ ఒకరి మీద ఒకరు నిందలు మోపుకొని ఒకరి మీద ఒకరు కేసులు చేసుకోవడం తప్ప పాలనని గాలి కుదిలేసి ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచించాలి. కానీ ప్రజల గురించి ఆలోచించకుండా వీళ్ళు వ్యక్తిగత స్వార్థాల కొరకే ఈయన అధికారంలో ఈయన ఉంటే ఆయన కేసుల గురించి, ఆయన అధికారంలో ఉంటే ఆయన ఈయన ఏం చేసిన కేసు గురించి. మరి వాస్తవానికి కరెక్ట్గా మీరు పరిపాలనకు వచ్చిన ఏ పార్టీ అయినా నిజాయితీగా పనిచేయాలనుకుంటే వచ్చిన ఎమ్మటే ఎవరు అక్రమాలకు పాల్పడరు, ఏ విధంగా అక్రమాలకు పడరు అనే విధంగా దానికి ముందుకు తీసుకొచ్చి చట్టపరంగా వాళ్ళని కేసులు వేయరు. కానీ ఎలక్షన్ల ముందల వీరి స్వార్థాల కొరకి, ఈయన స్వార్థం కొరకు ఈయన మారుతా, ఈయన స్వార్థం కొరకు వాళ్ళు మారుతారు తప్ప మరి ప్రజా ధనాన్ని వృధా చేసిరు, ప్రజాధనాన్ని దోచుకురు అని మీకు అంత క్లారిటీగా ఉన్నప్పుడు డైరెక్ట్గా వారి కేసులు పెట్టేసి డైరెక్ట్గా వాళ్ళని ముందుకు తీసుకుపోయి జైలు వేయొచ్చు కదా. కానీ వాళ్ళు దోచుకున్న ధనాన్ని రిటర్న్ కూడా తీసుకురావచ్చు ప్రయత్నం చేయరు. కానీ స్వార్థం కొరకి వ్యక్తిగతంగా ఈయన ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్లు వచ్చినాయి, ఈ విధంగా ఆయన గురించి ఈయన మాట్లాడితే ఈయన కేసులు పెడతారు అనేది టాపిక్ ముందుకు తీసుకొస్తారు. అంటే ఎవరి గురించి ఆలోచిస్తారు అసలు? ఈ ఈ అధికారం అనేది ఎవరి గురించి చేస్తున్నారు? ఒకరికొకరి స్వార్థం కొరకే చేస్తున్నారు అన్న దానికి ఓ వాస్తవానికి కనిపిస్తుంది. కానీ నిజాయితీగా వాళ్ళు అక్రమాలు చేసే చేయాలి, ఎమ్మటే వారు అరెస్ట్ చేయాలి, వాళ్ళు చేసిన ధనాన్ని రికవర్ చేసుకోవాలి, వాళ్ళు అక్రమం చేసిన కేసులు చట్టపరంగా ముందుకెళ్ళాలి తప్ప వీళ్ళు ఈయన నన్ను ఏమైనా అంటే ఆయనకు ముందుకు వస్తుంది, ఆయనకు క్షరం వస్తుంది, ఆయన ఏమైనా అంటే ఈయనకు క్షరం వస్తుంది, అప్పుడే వస్తున్నాయి కేసులు. ఈ రెండు సంవత్సరాల నుంచి మరి ఎందుకు ఈ కేసుల గురించి మాట్లాడారు? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి వచ్చినప్పుడు అలా రికవరీ చేసుకుంటున్నాడు. కేసీఆర్ చేసిన కాళేశ్వరం గురించి కానీ, ఇంకా అవకతవకల గురించి కానీ, అక్రమాల గురించి కానీ బయట పెట్టి రికవరీ చేసి జైలు పంపిస్తున్నాడు. మరి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటిదాకా వాళ్ళ గురించి మాట్లాడకపోవడం అంటే వారి స్వార్థానికనే కదా. ఎవరు ఎంతమంది ఎన్ని రోజులు ఇంకా మభ్య పెడతారు ప్రజల్ని, ఎన్ని రోజులు ఇంకా మోసపూరించే విధంగా చేస్తారు? ఎవరున్నా వాళ్ళ స్వార్థాల గురించే మాట్లాడతారు తప్ప ఈ సరైన పాలన గురించి మాట్లాడరు. సర్పంచులో ఎనభై ఆరు పాయింట్ నాలుగు శాతం ఎస్సీ ఎస్టీ బీసీలే, జనరల్ అభ్యర్థులు పదమూడు పాయింట్ సిక్స్ పర్సెంట్ మంది. పాలకులో యువతే అదే అత్యధికం పాలకులో యువతే అత్యధికం. రిజర్వ్డ్ స్థానాల కంటే అధికంగా నూట అరవై ఆరు చోట్ల మహిళల విజయం. రాష్ట్రంలో జరిగిన గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఎనభై ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ మంది ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాల వారే విజయం సాధించారని, పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ మంది రిజర్వ్డ్ అభ్యర్థులు గెలిచారని రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. ఏసీబీ వలలో భారీ తిమింగలం, అధికారులకు చిక్కిన రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ కిషన్. రిజిస్ట్రేషన్ విలువ ప్రకారమే రూపాయలు పన్నెండు పన్నెండు పాయింట్ డెబ్బై రెండు కోట్లు ఆస్తులు గుర్తింపు, బహిరంగ మార్కెట్లో రూపాయలు వందల కోట్లు ఉందని అంచనా. తెలంగాణ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ వలకు ఖరీదైన తిమింగలం చిక్కింది. రవాణా శాఖలో పనిచేస్తూ అక్రమార్జనలో ఆరితేరిన రవాణా శాఖ Mahabubnagar deputy commissioner D T C mood Kishan A C B పట్టుకుంది. సికింద్రాబాద్ ఓల్డ్ ఓల్డ్ బోయిన్పల్లి రాజేశ్వరి నగర్లో కిషన్ ఇంటిలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరో పదకొండు ప్రాంతాలలో A C B Hyderabad range two D S P Sridhar నేతృత్వంలో బృందాలు ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. నిర్వహించి నగదు నగదు నగలతో పాటు అక్రమ ఆస్తుల కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్తో పాటు మహబూబ్ నగర్, నిజామాబాద్, సంగారెడ్డి జిల్లాలో ఆయన బంధువులు సన్నిహితుల ఇళ్లలో నిర్వహించిన సోదాల మొత్తము పన్నెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల విలువైన స్థిర చరాస్తులు లభ్యమయ్యాయి. బహిరంగ మార్కెట్లో వీటి విలువ రూపాయలు వందల కోట్లు ఉంటుందని అంచనా. తెలంగాణ ఏసీబీ చరిత్రలో ఇంత భారీ మొత్తంలో అక్రమ ఆస్తులు బహిర్గతం కావడం ఇదే తొలిసారి. ఈ మధ్య నీటిపారుదల శాఖ ఇంజనీర్ అక్రమాస్తులు ఏసీబీ గుర్తించినట్టు టికెంటే కిషన్. మిగతా ఈ లంచాలు అక్రమంగా సం లంచాలు తీసుకొని అక్రమంగా సంపాదించే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ చాలా డిపార్ట్మెంట్ల చాలామంది ఉర్రు. దొరికిన వాళ్ళు బయటపడుతున్నారు. ఇంతకంటే ఘోరంగా దోసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకి ఏం చేస్తారు? మళ్ళా కొన్ని రోజులు సస్పెండ్ చేస్తారు, ఒక రెండు మూడు సంవత్సరాలు మళ్ళీ జైల్లో వస్తారు, మళ్ళా మళ్ళా డ్యూటీలోకి ఎక్కుతుంటారు. అంటే సిస్టమ్ కరెక్ట్గా ఉండి వీ ఎమ్మటే ఈ జాబ్ డిస్మిస్ చేసేసి ఆ అక్రమాస్తులని అన్నీ రికవర్ చేసుకొని మళ్ళీ ప్రభుత్వానికి కేటాయించే దమ్ము ఎందుకు చేస్తలేరు ఆ పని? ఒక్కసారి గట్టిగా బలంగా చేస్తే మళ్ళీ ఇంకోటి చేయాలనే ఆలోచన వస్తుందా? అంటే ఆ ఆలోచన రాకుండా చేయాలా కానీ మళ్ళీ ఏదో మీద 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 తూతు మంత్రంగా చేసి మళ్ళీ గాలికి వదిలినట్టే చేస్తారు తప్ప. సుప్రీంకోర్టు జడ్జి గారు జడ్జి ఇంట్లో కూడా అక్రమ ఆస్తులు దొరికినాయి. ఇక్కడ ఇలాంటి జరుగుతున్నప్పుడు ఏడ ఏడ దేశం బాగుపడుతుంది? ఈ లంచ లంచాలకే ఎగబడుతారు తప్ప వాళ్ళు నీతిగా నిజాయితీగా చేస్తున్నారంటే ఎక్కడైనా ఉందా? ఈ అన్నట్టు వీళ్ళు గట్టిగా చేస్తే మళ్ళా వీళ్ళు రికవరీ చేసి ఉద్యోగాన్ని డిస్మిస్ చేసేసి చేస్తే మళ్ళీ ఇంకోటి భయం ఉండి చేయరు. కానీ అది చేయకుండా ఏదో విధంగా తూతు మంత్రంగా చేసినాం, పట్టేసినాం, జైలు వేసినాం అన్నట్టే ఉంటుంది తప్ప మళ్ళీ దానికి బ్రేక్ వేసే ఆలోచనే ఉండదు.